హెల్మెట్ ఎందుకు పెట్టట్లేదు? ఎనీ వ్యాలిడ్ రీజన్, ఏదైనా వ్యాలిడ్ రీజన్ ఉందా? ఏం బాబు, ఏమా హెల్మెట్ ఎందుకు పెట్టట్లేదు? హెల్మెట్ ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు పెట్టట్లేదు హెల్మెట్? హెల్మెట్ పెట్టుకోవాలన్న ఒక రూలు తెలుసా తెలీదా? పోనీ మాకు ఇప్పటివరకు అసలు మాకు ఆ రూల్ ఉందని కూడా తెలియదు అంటే పోనీ ఓకే రైట్, ఎక్స్ప్లెయిన్ చేస్తాం వాళ్ళకి సెపరేట్గా. అరే థౌజండ్ రూపీస్ ఫైన్ పడుతుందండి హెల్మెట్ లేకుండా రోడ్డు మీదకి వస్తే. Thousand rupees fine, thousand thirty five rupees పడుతుంది. ఆ హెల్మెట్ అనేది మీకోసం మీ ఏదైనా ప్రమా ఇందాక ఇలాగే జస్ట్ ఒక ట్వంటీ మెంబర్స్ని ఆపితే ఒక ఒక బాబు, అతను twenty years BTech third year, అతను హెల్మెట్ చూస్తే టోటల్గా టోటల్గా డ్యామేజ్ అయిపోయి ఉంది. ఏంటన్నా ఈ హెల్మెట్ డ్యామేజ్ అయిపోయింది అంటే, రీసెంట్గా నేను యాక్సిడెంట్ అయిపోయిందంటే రోడ్డు మీద వెళ్తూ ఉంటే నేను బాగానే వెళ్తున్నాను, వేరే వెహికల్ వచ్చి కొట్టేసింది నన్ను, ఆ హెల్మెట్ లేకపోతే నేను అయిపోతుంది సార్ అన్నాను అన్నాడు. ఇప్పుడు కూడా అతను కూడా పెట్టుకునే వచ్చాడు బైక్, బట్ వెహికల్స్తో పాటు అతను కూడా ఆపాల్సి వచ్చింది. డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంది, అన్నీ ఉన్నాయి. హెల్మెట్ because of helmet ఉండడం వల్ల ఆ రోజు హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది, హెడ్ సేఫ్గా ఉంది. మేడమ్స్ అండ్ సార్ అందరూ మీకు request from traffic police, helmet must and షుడ్గా పెట్టండి. మీరు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు సేఫ్గా మళ్ళీ మీ యొక్క డెస్టినేషన్కి వెళ్ళాలి. ఆ హెల్మెట్ అనేది భారం కాదు, it's not a it's a responsibility, బాధ్యత, అది భారం కాదు, బాధ్యత కింద పెట్టుకోండి. ఈ షార్ట్ డిస్టెన్స్ ఇక్కడికే వెళ్తున్నాము, లేకపోతే షాప్కి వెళ్తున్నాము, మార్కెట్కి వెళ్తున్నాము, వేరెవర్ you go, మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, ఆ హెల్మెట్ జస్ట్ పెట్టుకోండి. అరే నేను సేఫ్గా వెళ్తానండి, నేను అన్ని పర్ఫెక్ట్గా వెళ్తాను, నేను మినిమం స్పీడ్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీలో వెళ్తాను అని అంటారా? మీరు సేఫ్గా వెళ్తారేమో, అవతల ఆపోజిట్ వచ్చే వెహికల్ అలాగే వచ్చేస్తూ ఉంటుంది. హెవీ వెహికల్ రావచ్చు, హై స్పీడ్ వెహికల్ రావచ్చు, ర్యాష్ డ్రైవింగ్ పీపుల్ రావచ్చు, వచ్చి కొట్టేస్తారు. దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. వన్ ఇయర్ నుంచి చాలా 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 మా ప్రెజర్ పెడుతున్నాము, ఎనర్జీ పెడుతున్నాము, అన్నీ పెడుతున్నాం, బ్లడ్ అండ్ స్వెట్ పెడుతున్నాం ఈ ట్రాఫిక్లో మీ చేత హెల్మెట్ పెట్టించడానికి. ఆల్మోస్ట్ నిజంగా చాలామంది eighty eighty four eighty five percent they are people అందరూ కూడా ఫాలో అవుతున్నారు. Salute to them. But remaining fifteen percent ten twenty percent ఎందుకు పెట్టట్లేదో మాకు అర్థం కావట్లేదు. మీరు ఏమనుకుంటారు, ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ మేము పెట్టకపోతే ఏమవుతుంది సార్ అని అనుకుంటారేమో. బట్ ఒక స్పిరిట్ అనేది ఉంటుంది చూసారా, స్పిరిట్ మనం పెట్టకపోవడం వల్ల మనల్ని చూసి హ్యూమన్ సైకాలజీ కదా, మనం పెట్టకపోతే రిమైనింగ్ పీపుల్ కూడా ఇమ్మీడియట్గా తీసేస్తున్నారు. ఏ వాళ్ళు పెట్టినప్పుడు నేను ఎందుకు నేను ఎందుకు పెట్టాలి, అక్కడ ఎందుకు పెట్టాలి, ఇక్కడ ఎందుకు పెట్టాలి, లేకపోతే ఒక డిక్కీలో పెట్టుకోవడం, ఎక్కడో సైడ్కి తగిలించుకోవడం, ఇద్దరు ఉంటే వెనకాల ఎవరో ఒకరు పట్టి పెట్టుకోవడం. ఎంత మరీ ఎంత కామెడీ అంటే, ఒక హెల్మెట్ ఉందంటే కానీ ఏది హెల్మెట్ ఏదంటే ఒక హెల్మెట్ ఉందని అంటే వెనకాల ఈ లేడీస్ కూర్చుంటున్నారు, ముఖ్యంగా మహిళలు చెప్తున్నారు, రిక్వెస్ట్ చేస్తున్న మహిళలందరికీ దయచేసి మీరు ఇంకా మరింత బాధ్యతగా ఉండాలి. ఏం చేస్తున్నారు అంటే వెనకాల కూర్చుంటున్నారు, ట్రాఫిక్ పోలీస్ కనపడగానే మీరే హెల్మెట్ తీసి ముందున్న వ్యక్తికి పెట్టేస్తున్నారు. అంటే మీ భర్త కావచ్చు, మీ బ్రదర్ కావచ్చు, మీ సన్న కావచ్చు, మీరే వెనకాల నుంచి తీసి అలా పెడుతున్నారు. ఆ ట్రాఫిక్ పోలీస్ దాటగానే మళ్ళీ హెల్మెట్ తీసి చక్కగా పట్టుకుంటున్నారు. ఎవరి కోసం అండి ఇది? అరే వెనకాల ఉన్న వ్యక్తి కూడా హెల్మెట్ పెట్టుకోవాలి అనేది రూలు. రూలు ముందున్న వ్యక్తి పెట్టుకుంటే అయిపోదు, వెనకాల ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవాలా? సరే ఓకే, ముందు ఒకరి చేత పెట్టేస్తున్నాం కదా అంటే మీ వెనకాల కూర్చుని హెల్మెట్ ఇలా పట్టుకుంటున్నారు, పోలీస్ ట్రాఫిక్ పోలీస్ కనపడగానే తీసుకెళ్ళి పెడుతున్నారు. పోనీ పెట్టేవాళ్ళు ఏమన్నా పెట్టేవాళ్ళు ఏమన్నా సక్రమంగా పెడుతున్నారా? పోనీ అది కూడా తప్పే. ఇలా పెట్టాల్సింది పోయి ఇలా పెడుతున్నారు చాలామంది, ఇలా పెడుతున్నారండి, వీళ్ళు గుద్దేసుకుంటున్నారు. మీకు జరిగేది చెప్తున్నాం మీకు. సో కైండ్లీ రిక్వెస్ట్ అందరూ కూడా వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్, ఆ థౌజండ్ రూపీస్ ఉంటే చాలా పనులు వాయిదా వేసుకుంటూ ఉంటారు. చెప్తున్నాను నేను, మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో కావచ్చు, లేకపోతే బిలో మిడిల్ క్లాస్ కావచ్చు, ఆ థౌజండ్ రూపీస్ ఉంటే చాలా పనులు అవుతాయి ఇళ్లలో. ఆ థౌజండ్ రూపీస్ ఖర్చు పెట్టగా కొన్ని పనులు వాయిదా వేసుకుంటూ ఉంటారు. దయచేసి అనవసరంగా చలానాలు కట్టొద్దు. హెల్మెట్ కొనుక్కోండి, థౌజండ్ రూపీస్ హెల్మెట్, మంచి హెల్మెట్ కొనుక్కోండి, పెట్టండి, అనవసరంగా చలానాలు కట్టొద్దు. దర్జాగా వెళ్ళాలా? ఎలా వెళ్ళాలి? దర్జాగా వెళ్ళాలి. ఎవరు ఎవరు ఆపుతారో, ఎవరు చూస్తారో, ఎవరు మనల్ని పక్క తీస్తారన్న భయమే లేకుండా దర్జాగా వెళ్ళాలి. ట్రాఫిక్ వైలేషన్స్ అన్నీ కూడా చేయకుండా రూల్స్ అన్నీ పాటించాలి. మీకు తెలుసో లేదో, మీరు ట్రాఫిక్ పోలీస్ ఆపితేనే ఫైన్లు పడతాయి అనుకుంటున్నారు. నో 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 నో, అక్కడ కెమెరాస్ ఉన్నాయి. ఆ కెమెరాస్, డ్రోన్ కెమెరా ఉంది, drone camera, total technology base Vijayawada అంతా కూడా. మీరు ఎలా వెళ్ళినా కూడా ఫైన్లు పడిపోతాయి. ఫోన్లు చెక్ చేసుకోండి, చాలామందికి ఫైన్లు వచ్చేస్తుంటాయి. దయచేసి రిపీట్ చేయొద్దు. ఇప్పుడు హెల్మెట్లు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూపించండి ఒకసారి. ఉన్నాయి ఇప్పుడు ఆల్రెడీ పొజిషన్లో ఉన్నాయా?
ఎవరు ఎవరికి లేదు, మేము ఆపిన వాళ్ళు ఎవరికి హెల్మెట్ పెట్టలేదు.
అసలు పెట్టలేదు. ఎవరైనా క్యారీ చేస్తున్నారా? ఏదో చూపించండి ఒకసారి. హెల్మెట్లు ఎవరికి ఉన్నాయో చూపించండి ఒకసారి. హెల్మెట్ ఆల్రెడీ ఇప్పుడు క్యారీ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫైన్లు ఏమి లేకపోతే పెండింగ్ పంపించండి వాళ్ళకి. Excuse, next time excuse, no excuse, no excuse. Helmet లేని వాళ్ళు హెల్మెట్ లేని వాళ్ళు ఈ దగ్గరలోనే మార్కెట్లో హెల్మెట్లు అమ్ముతున్నారు.
అశోక్
కావాలంటే వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తాం, కాదు అంటే హెల్మెట్ కొనుక్కుని రండి, మాకు చూపించండి. చలానా లేకుండా కూడా పంపిస్తాం. మా మోటివ్ చలానా వేయడం కాదు, మీ చేత హెల్మెట్ పెట్టించడం, మీరు సేఫ్గా వెళ్ళేటట్టు చూడడం మా బాధ్యత. దయచేసి రిక్వెస్ట్, హెల్మెట్ ఉన్న వాళ్ళకి చెక్ చేసి పంపించండి. హెల్మెట్ లేని వాళ్ళు హెల్మెట్ చూపించి అప్పుడు వెళ్ళాలా.
Traffic stop.
Right.